Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. 2023 సంవత్సరంలో Meena Rasi వాళ్ళకి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, సంవత్సరం మొత్తం అద్భుతంగా యోగించాలంటే ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో, ఏ రంగాల వారికి Meena Rasi వాళ్ళకి 2023లో ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2023 సంవత్సరంలో Meena Rasi వాళ్ళు రోజువారీ పనులన్నీ విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. అంటే డైలీ ట్రాన్సాక్షన్స్ చేసేవాళ్ళు, డైలీ లేబర్కి వెళ్ళేవాళ్ళు, డైలీ మనీ రొటేషన్ చేసేవాళ్ళు చాలా చక్కగా విజయాన్ని సిద్ధింపజేసుకుంటారు. అన్ని పనులు సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే ప్రతిరోజు ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు, ప్రతిరోజు వ్యాపారానికి వెళ్ళేవాళ్ళు, వీళ్ళందరూ కూడా విజయసిద్ధిని పొందుతారు. అంటే ప్రతిరోజు కూడా మీరు ఏ పనులున్నా సరే ఆ పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. దానికోసం పెద్దగా భయపడాల్సిందేమీ లేదు. అలాగే Meena Rasi వాళ్ళకి 2023 సంవత్సరంలో ఏలినాటి శని ప్రారంభమవుతోంది. చాలామంది Meena Rasi వాళ్ళు ఏలినాటి శని ప్రారంభమవుతోందని భయపడిపోతూ ఉంటారు. కానీ అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏలినాటి శని అనేటటువంటిది Meena Rasi వాళ్ళకి పెద్దగా వ్యతిరేక ఫలితాలను కలిగింపజేయదని జ్యోతిష శాస్త్రం చెప్తోంది. ఎందుకంటే మీనరాశికి అధిపతి గురువు, శని గురువు శత్రువులు కారు. కాబట్టి ఏలినాటి శని ప్రభావం Meena Rasi మీద పెద్దగా వ్యతిరేక ఫలితాలనేవి కలిగింపజేయదు. అంతేకాకుండా Meena Rasi వాళ్ళకి 2023 సంవత్సరంలో గురుబలం ఉంది. గురుబలం ఎప్పుడు కాపాడుతూ ఉంటుంది. గురుబలం కాపాడుతుంది కాబట్టి ఏలినాటి శని దోషం ఉన్నా పెద్దగా భయపడాల్సిందేమీ లేదు, చింతించాల్సిందేమీ లేదు. అక్టోబర్ దాకా రాహు సంచారం కూడా చాలా అద్భుతంగా ఉంది. కాబట్టి Meena Rasi వాళ్ళు ఏలినాటి శని గురించి దిగులు చెందాల్సిన అవసరం ఏమీ లేదు. అన్ని విషయాల్లో కూడా ప్రశాంతంగా ఉండండి. ప్రశాంతంగా ఉంటే అన్ని పనులు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. అన్ని పనులు సకాలంలో పూర్తి చేసి లాభాలు పొందే యోగం ఎక్కువగా కనిపిస్తుంది. ఉద్యోగపరంగా Meena Rasi వాళ్ళని అధికారులు చాలా చక్కగా ప్రోత్సహిస్తారు. మీ బాస్ సహచర్యం వల్ల, మీ బాస్తో ఫ్రెండ్షిప్ వల్ల, మీ బాస్ కోఆపరేషన్ వల్ల జాబ్ పరంగా మంచి డెవలప్మెంట్ పొందే యోగం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే వ్యాపార సంస్థల్లో కానీ కంపెనీల్లో కానీ కింద పనిచేసే వాళ్ళతో సఖ్యతగా మెలిగితే విశేషమైన లాభం కలుగుతుంది. ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, కంపెనీల్లో కానీ, ఆఫీసుల్లో కానీ మీ కింద పనిచేసే వాళ్ళతో మీరు ఎంత బాగా మాట్లాడితే, ఎంత బాగా ఉంటే వాళ్ళ వల్ల అంతటి విశేషమైన ప్రయోజనం కలుగుతుంది. దానివల్ల విజయసిద్ధిని పొందుతారు. కాలం మీకు అనుకూలంగా ఉంది కాబట్టి దీర్ఘకాలిక ప్రణాళికలన్నీ కూడా త్వరగా పూర్తి చేసుకోండి. చాలా కాలం నుంచి మీరు ఒక ప్లాన్ వేసుకున్నారనుకోండి, ఆ ప్లాన్ని 2023లో ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేయండి. 100% దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటారు. అలాగే కుటుంబపరమైన వ్యవహారాలకు వస్తే కుటుంబ పరంగా మీరు తెలివితేటలతో కుటుంబంలో వచ్చే చిన్న చిన్న సమస్యలన్నీ కూడా అధిగమిస్తారు.
మీ వాక్చాతుర్యంతో, మీ తెలివితేటలతో ఎలాంటి ఇబ్బందులు ఎవరూ పడకుండా ఆ సమస్యలన్నీ మీరే చాకచక్యంగా పరిష్కరించగలుగుతారు. కాబట్టి 2023 సంవత్సరం కుటుంబ జీవితం చాలా చక్కగా ఉంటుంది. పెద్దల ఆరోగ్యం పట్ల చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. మీ ఇంట్లో ఓల్డ్ ఏజ్ పీపుల్ ఎవరైనా ఉంటే వాళ్ళ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించినట్లయితే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. వాళ్ళు ఆనందంగా ఉంటారు. వాళ్ళ ఆనందం కోసం ఏది చేయాలో అది చేయండి. అప్పుడు వాళ్ళు హాయిగా ఉంటారు. వాళ్ళ వల్ల ఎలాంటి సమస్యలు మీకు రావు. సంవత్సరం అంతా చాలా బాగుంటుంది. అలాగే పుణ్యక్షేత్ర సందర్శన ఎక్కువగా చేస్తారు. గురువుల దర్శనం చేస్తారు. దానివల్ల గురుబలాన్ని ఇంకా ద్విగుణీకృతం చేసుకుంటారు. జ్ఞానాన్ని పెంపొందింపజేసుకుంటారు. కుటుంబ సభ్యులతో కలిసి విజ్ఞాన యాత్రల్లో, విహారయాత్రల్లో చురుకుగా పాల్గొంటారు. అంటే బాగా ట్రిప్స్ అనేవి ఎక్కువ వెళ్తారు. ఆ ట్రిప్స్కి వెళ్ళటం వల్ల ఒక మానసిక శాంతిని పొందుతారు, ఒక రిలాక్సేషన్ పొందుతూ ఉంటారు. ఫ్యామిలీ లైఫ్ అనేది Meena Rasi వాళ్ళకి 2023లో చాలా చక్కగా, హాయిగా, ప్రశాంతంగా సాగిపోతుందని చెప్పాలి. ఆర్థిక విషయాల్లో ఆదాయం చాలా బాగుంటుంది. ఫైనాన్షియల్ ట్రబుల్స్ ఏవి ఉండవు. అనేక మార్గాల్లో డబ్బులు సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. అందరూ మీకు ఏదో ఒక విధంగా ఫైనాన్షియల్గా డెవలప్మెంట్ కోసం ఫ్యామిలీలో సహకరిస్తూనే ఉంటారు. పాత అప్పులు తీర్చే విషయంలో కూడా విజయం సాధిస్తారు. ఇంతకుముందు అప్పులు ఉంటే ఆ అప్పులన్నీ కూడా 2023లో తీర్చేస్తారు. అత్యవసరమైతే కొత్త అప్పు కూడా పుడుతుంది. టైంకి కొత్తగా రుణం అందుతుంది. మళ్ళీ ఆ అప్పును తీర్చడానికి చేసే ప్రయత్నాలు కూడా విజయవంతం అవుతాయి. కాబట్టి ఫైనాన్షియల్గా Meena Rasi వాళ్ళు దిగులు పడాల్సిన అవసరం లేదు. ఏలినాటి శని ప్రారంభం అయినప్పటికీ గురుబలం ఉంది కాబట్టి ఎలాంటి ఢోకా లేదు. ఏదో ఒక విధంగా డబ్బులు అనేవి చేతికి అందుతూ ఉంటాయి. అనేక మార్గాల్లో డబ్బు వస్తూ ఉంటుంది. వృధా ఖర్చులు కూడా పెద్దగా ఉండవు. అవసరానికి ధనం చేతికి అందటం వల్ల ప్రశాంతంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. అలాగే నూతన వ్యాపార ప్రయత్నాలు, నూతన ఉద్యోగ ప్రయత్నాలు వీటన్నిటికీ కూడా ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు కాలం అనుకూలంగా ఉంది. అంటే ఎవరైనా సరే కొత్తగా జాబ్ మారాలనుకుంటే, కంపెనీ మారాలనుకుంటే, మంచి హైకు, మంచి ఇంక్రిమెంట్తో మీరు ఉద్యోగం మారాలనుకుంటే ఏప్రిల్ నుంచి అక్టోబర్ మధ్యలో మారండి. అప్పుడు దానివల్ల అనుకూల ఫలితాలు వస్తాయి. అలాగే ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే Meena Rasi వాళ్ళు ఏప్రిల్ నుంచి అక్టోబర్ మధ్యలో బిజినెస్ స్టార్ట్ చేసుకోండి. అప్పుడు ఆ బిజినెస్ బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతూ ఉంటుంది. అలాగే ఎవరైనా బండి కొనుక్కోవాలన్నా, కారు కొనుక్కోవాలన్నా ఏప్రిల్ నుంచి అక్టోబర్ మధ్యలో బలం చాలా బాగుంది. కొత్తగా కారు తీసుకోవాలనుకున్నాం, పాత కారు అమ్మేద్దాం అనుకున్నాం, అలాంటప్పుడు Meena Rasi వాళ్ళు కొత్త కారు తీసుకోవాలంటే ఏప్రిల్ నుంచి అక్టోబర్ మధ్యలో తీసుకోండి. ఆ కాలం వాహన యోగానికి, కొత్తగా వాహనం తీసుకోవటానికి అనుకూలమైన కాలంగా చెప్పుకోవాలి. ఆరోగ్య విషయాల్లో మాత్రం కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఎంతైనా ఏళ్ళనాటి శని ఉంది కాబట్టి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ గురుబలం ఉండటం వల్ల ఆ ఆరోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగింపజేసుకోవచ్చు.
చిన్న చిన్న మైనర్ హెల్త్ ఇష్యూస్ వచ్చినా కూడా దేవగురువు బృహస్పతి బలం వల్ల వాటిని అధిగమిస్తారని చెప్పుకోవాలి. అలాగే Meena Rasi స్త్రీల విషయానికి వస్తే Meena Rasi స్త్రీలకు 2023 సంవత్సరంలో విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు లభిస్తాయి. 2022 కన్నా 2023లో చేస్తున్న కంపెనీలో కానీ, చేస్తున్న జాబ్లో కానీ, చేస్తున్న బిజినెస్లో కానీ, సొసైటీలో కానీ Meena Rasi స్త్రీలకు విశేషమైన గౌరవ మర్యాదలు లభిస్తాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. సొసైటీలో మీ మాటకు గౌరవం పెరిగే అవకాశం కూడా ఈ సంవత్సరం ఎక్కువగా కనిపిస్తుంది. గర్భిణీ స్త్రీలు మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వైద్యుల సలహాలు పాటించడం అవసరం. గర్భిణీ స్త్రీలు కొంచెం ప్రికాషన్స్ పాటిస్తే కనుక డెలివరీ పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. షేర్ మార్కెట్ వ్యాపారులు మాత్రం అక్టోబర్ నుంచి దూకుడు తగ్గించాలి. అక్టోబర్ వరకు దూకుడుతో వెళ్ళండి, లాభాలు వస్తాయి. అక్టోబర్ నుంచి మాత్రం దూకుడు తగ్గించుకుంటేనే విజయసిద్ధి. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 నెలల్లో షేర్ మార్కెట్ చేసేవాళ్ళు, ఆన్లైన్ ట్రేడింగ్ చేసేవాళ్ళు, రేటు తక్కువ ఉన్నప్పుడు సరుకు కొని రేటు ఎక్కువ వచ్చాక అమ్మేసేటటువంటి స్పెక్యులేషన్ చేసేవాళ్ళు, గ్యాంబ్లింగ్ చేసేవాళ్ళు, బెట్టింగ్ చేసేవాళ్ళు అక్టోబరు, నవంబర్, డిసెంబర్ ఈ 3 నెలల్లో ఏదైనా సరే 1కి 10 సార్లు ఆలోచించి ముందడుగు వేయండి. ఆలోచించకుండా దూకుడుతో ముందడుగు వేస్తే మాత్రం అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో మీ షేర్ మార్కెట్ కొలాప్స్ అయిపోతుంది. ఈ జాగ్రత్త తప్పకుండా పాటించండి. అలాగే శుభకార్యక్రమాలకై చేసే ప్రయత్నాలన్నీ విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. ఎవరైనా ఇంట్లో ఒక పెళ్లి పెట్టుకున్నా, ఒక ఉపనయనం పెట్టుకున్నా, ఇంటికి సంబంధించిన గృహప్రవేశం చేసుకోవాలనుకున్నా మీ పనులు సాధ్యమైనంత వరకు మీరే చేసుకోండి. స్వయంగా మీ పని మీరు చేసుకుంటే శుభ కార్యక్రమం అనేది ఇంట్లో తొందరగా పూర్తవుతుంది. అలా కాకుండా మీ పనులు వేరే వాళ్ళ నెత్తి మీద పెడితే మాత్రం అవి ఆలస్యం అవుతూ ఉంటాయి. మీ పనులు మీరు చేసుకుంటే మీరు అనుకుంటున్న శుభ కార్యక్రమం అనేది ఇంట్లో చాలా తొందరగా దిగ్విజయంగా ఈ సంవత్సరం పూర్తి చేసుకుంటారు. అలాగే కోర్టు వ్యవహారాల్లో మంచి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. చాలా కాలంగా మిమ్మల్ని విసిగించినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి కోర్టు వ్యవహారాలు ఈ సంవత్సరం ఒక కొలిక్కి వస్తాయి. ఒక జడ్జిమెంట్ అనేది మీకు ఫేవరబుల్గా వచ్చే యోగం కూడా కనిపిస్తుంది. అలాగే గురుబలం అనుకూలంగా ఉంది కాబట్టి స్థిరాస్తి కొనుగోలు కోసం చేసే ప్రయత్నాల్లో ఎవరి మీద ఆధారపడకుండా సొంతంగా మీ పనులు చేస్తే తొందరగా స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. అంటే మీరు ఈ సంవత్సరం ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారు, లేదా స్థలం ఒక సైట్ కొనుక్కోవాలనుకుంటున్నారు అనుకోండి, దానికి సంబంధించిన పనులు బాధ్యతలు వేరే వాళ్ళ మీద పెట్టకండి. మీరు ఓన్గా ఆ పనులన్నీ చేసుకోండి. అప్పుడు మీరు తొందరగా ఇల్లు కొనుక్కునే యోగం ఉంటుంది, తొందరగా ల్యాండ్ సైట్ కొనుక్కునే యోగం ఉంటుంది. స్థిరాస్తి యోగం మాత్రం ఈ సంవత్సరం కనిపిస్తుంది. గృహయోగానికి Meena Rasi వాళ్ళకి బలం చాలా బాగుంది. అయితే మీ పనులు మీరు చేసుకుంటే తొందరగా గృహయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు.
అదేవిధంగా Meena Rasi వాళ్ళకి విద్యార్థులకి ఈ సంవత్సరం ఫలితాలు చాలా బాగున్నాయి. ఎందుకంటే గురుబలం చాలా అద్భుతంగా ఉంది కాబట్టి విద్యారంగంలో బాగా సక్సెస్ సాధిస్తారు, పోటీ పరీక్షల్లో రాణిస్తారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి ర్యాంక్స్ వస్తాయి, దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవాలనే ప్రయత్నాలు కూడా బాగా ఫలిస్తాయి. విద్యారంగంలో ఫస్ట్ ర్యాంకులో ఉండే యోగం కూడా Meena Rasi విద్యార్థులకు కనిపిస్తుంది. ఇక వ్యవసాయదారుల విషయానికి వస్తే వ్యవసాయదారులకి ఈ 2023 సంవత్సరం చాలా బాగుంది. వ్యవసాయపరంగా మంచి లాభాలు పొందే యోగం ఎక్కువగా కనిపిస్తుంది. మొత్తం మీద పరిశీలిస్తే 2023 సంవత్సరం Meena Rasi వాళ్ళకి చాలా అద్భుతంగానే ఉంది. ఏలినాటి శని దోషం ఉన్నప్పటికీ గురుబలం వల్ల, రాహు సంచారంలో ఉన్నటువంటి ప్రత్యేకమైన విధి విధానం వల్ల చాలా వరకు అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. కాకపోతే Meena Rasi వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన ప్రధానమైన విషయం, ముఖ్యమైన వ్యవహారాల్లో మీ బరువు బాధ్యతలు ఇతరుల నెత్తి మీద పెట్టకుండా మీ పనులు మీరు చేసుకుంటే అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. సంవత్సరం మొత్తం విజయప్రాప్తిని సిద్ధింపజేసుకుంటారు. ఇంకా అద్భుతమైనటువంటి రాజయోగం అందిపుచ్చుకోవాలంటే Meena Rasi వాళ్ళు ఈ సంవత్సరం కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలి. ఆ పరిహారాలు ఏంటంటే, శని భగవానుడికి శాంతి చేయించాలి. అక్టోబర్ నెలలో శనిగ్రహ వేదమంత్ర జపం చేయించుకోవాలి. శనికి సంబంధించిన 1.25 కేజీ నల్ల నువ్వులు నలుపు రంగు వస్త్రంలో కట్టి పంతులు గారికి దానం ఇచ్చి తీర్థం తీసుకోవాలి. అలాగే అక్టోబర్ నెలలో రాహుగ్రహ వేదమంత్ర జపం చేయించి 1.25 కేజీ మినుములు బూడిద రంగు వస్త్రంలో కట్టి దానం ఇవ్వాలి, తీర్థం తీసుకోవాలి. అలాగే అక్టోబర్ నెలలో కుజగ్రహ వేదమంత్ర జపం చేయించి 1.25 కేజీ కందులు ఎరుపు రంగు వస్త్రంలో కట్టి దానం ఇవ్వాలి, తీర్థం తీసుకోవాలి. ఇలా శనికి, రాహువుకి, కుజుడికి అక్టోబర్ నెలలో గ్రహ వేద మంత్ర జపాలు చేయించుకున్నట్లయితే సంవత్సరంలో ఇంకా అద్భుతమైన రాజయోగం కలుగుతుంది. అలాగే ఎప్పుడు ఏ సమస్య వచ్చినా సరే వెంటనే ఈ సంవత్సరం ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయుడిని దర్శించుకుని శ్రీరామ శరణం మమ అని జపించుకుంటూ ఆంజనేయుడి చుట్టూ 21 ప్రదక్షిణలు చేయండి, లేదా 11 ప్రదక్షిణలు చేయండి. శ్రీరామ శరణం మమ ఈ మంత్రం రోజు అసలు స్నానం చేశాక 21 సార్లు చదువుకుంటే సమస్యలనే ఉండవు, ఉన్న సమస్యలు కూడా మబ్బులు వీడిపోయినట్లుగా వీడిపోతాయి. అలాగే కుదిరినప్పుడు ప్రదోష కాలంలో శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేయండి. సాయంకాలం 5:15 నుంచి 5:45 మధ్య ప్రాంతంలో శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేసుకుని శివదర్శనం చేసుకుంటే ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే మీకు ఒక చక్కటి పరిష్కార మార్గం కనిపిస్తుంది. ఆంజనేయుడికి ప్రదక్షిణలు చేసి శ్రీరామ శరణమమ్మ అని జపించుకోవటం, శివాలయంలో ప్రదోషకాలంలో ప్రదక్షిణలు చేయటం ద్వారా ఇంకా అద్భుతమైన శుభ ఫలితాలను ఈ సంవత్సరం మొత్తం సిద్ధింపజేసుకోవచ్చు. స్తోత్రాల పరంగా దక్షిణామూర్తి స్తోత్రం చదవటం లేదా వినటం ద్వారా కూడా ఈ సంవత్సరం అద్భుతమైన ప్రయోజనాలను సిద్ధింపజేసుకోవచ్చు. జ్యోతిష శాస్త్ర పరంగా ఫలితాలను చూసుకునేటప్పుడు గ్రహచారానికి గోచారానికి రెండిటికీ విశేషమైన ప్రాధాన్యత ఉంది. గోచారము అంటే మన జన్మరాశిని బట్టి కానీ నామరాశిని బట్టి కానీ ఫలితాలు తెలుసుకుంటే దాన్ని గోచారం అంటారు.
ఇప్పుడు చెప్పినటువంటి సంవత్సర ఫలితాలను గోచార ఫలితాలు అంటారు. అయితే మీరు పుట్టినప్పుడు date of birth, time of birth, place of బర్త్ను బట్టి మీకు ఒక జాతక చక్రం వస్తుంది. దాన్నే జన్మ కుండలి అంటారు. ఆ జన్మ కుండలిలో ఉన్నటువంటి గ్రహాల స్థితిని బట్టి, ఆ జన్మ కుండలిలో ఉన్నటువంటి గ్రహాల మహాదశ, అంతర్దశ, ప్రత్యంతర్దశ బట్టి కూడా ఫలితం అనేది ఉంటుంది. 50% గోచార ఫలితాలను బట్టి తెలుసుకోవాలి. 50% వ్యక్తిగత జాతకంలో జన్మ కుండలిలో గ్రహాల దశలను బట్టి ఫలితం తెలుసుకోవాలి. దాన్ని గ్రహచారం అంటారు. కాబట్టి ఇప్పుడు చెప్పబడినటువంటి సంవత్సర ఫలితాలు ఏ రాశి వాళ్ళకైనా 50% వరకు మాత్రమే పనిచేస్తాయి. 100% జాతక ఫలితం తెలుసుకోవాలంటే వ్యక్తిగత జాతకంలో జన్మ కుండలిలో గ్రహాల స్థానాలను బట్టి, ఆ గ్రహాల మహాదశలను బట్టి ఫలితం తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు దినఫలాలు, వారఫలాలు, మాసఫలాలు, సంవత్సర ఫలితాలు తెలుసుకోవాలంటే మా Machiraju bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. 2023 సంవత్సరం ద్వాదశ రాసుల వాళ్ళకి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటూ, అఖండ ధనలాభం కలగాలని కోరుకుంటూ, శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.